హాయ్ అండి. చాలామంది నాకు కామెంట్ ఏం చేస్తారంటే, ఇంట్లో కుడతామక్క టైలరింగ్ అనేది, అయితే బ్లౌజ్ పీసులు చాలా తక్కువ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఏమని అంటే వాళ్ళు కుడుతున్నారు, వీళ్ళు కుడుతున్నారు అంటున్నారు. టైలరింగ్ చేయాలంటేనే విసుగొస్తుందక్క, ఏమైనా టిప్స్ చెప్పమని అడుగుతున్నారండి. సో ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ చేస్తూ మీకు ఒక టిప్ అయితే చెప్తాను. సేమ్ ఇదే సిచ్యువేషన్ నాకు. చాలా పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుంది, హ్యాండ్ లూజ్ ఎక్కువ ఉంటుంది, నడుము లూజ్ ఒక్కడే తక్కువ ఉంటుంది. పెద్దవాళ్ళ సైజ్ అనమాట ఇది. అంటే పెద్దవాళ్ళ బ్లౌజు, సైజు పెద్దదే, పెద్దవాళ్ళ బ్లౌజు. ఖచ్చితంగా ఒకటి పావు మీటర్ అయితే ఉండాలి. కానీ వాళ్ళు అంత ఇవ్వరు, వన్ మీటరే చాలా ఎక్కువ అనుకుంటారు. నేనేం చేశానంటే వన్ మీటరే తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే హ్యాండ్ కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్ కోసం నాలుగు ఫోల్డింగ్ చేశాను, కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను. నేను ముందే చెప్పాను కొంచెం హ్యాండ్ హైట్ అనేది తక్కువ వస్తుంది, లేకపోతే మనకి బ్లౌజ్ సరిపోదని చెప్పాను. సో సరే అని చెప్పారు. అలాగ అన్నీ చెప్పేసుకోవాలండి ముందే, మొహమాటం లేకుండా, లేదంటే మనల్ని ఇబ్బంది పెడతారనమాట. ఇంత తక్కువ కుట్టింది, ఇలా కుట్టింది, అలా కుట్టిందని బయట అంటారు, మన ముందు అనకపోయినా. ముందే అన్నీ మాట్లాడేసుకోవాలి, మీ ఇష్టం అనాలి. అసలు నేనైతే వేరే వాళ్ళు కుడుతున్నారంటే కుట్టించుకోమంటాను, నాకు రాదనే చెప్తాను. వాళ్ళు అలా కుడుతున్నారంటే నాకు రాదు, నాకు అంత పెద్ద టైలరింగ్ టైలర్ని కాదని నేను ఒప్పేసుకుంటాను. నా వల్ల కాదు, నేను అంత పెద్ద టైలరింగ్ కాదని ఒప్పుకుంటాను అనమాట. ఆ నిజాయితీ చూసే మళ్ళీ మన దగ్గరకు వస్తారు. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర అండి. అసలు తొమ్మిదో నెంబర్తో వస్తే కనుక మన మనం పన్నా ఉంది కదా, మనకి లైనింగ్ పన్నా కూడా సరిపోదనమాట. తొమ్మిదో నెంబర్తో వచ్చింది కాబట్టి చంక డౌన్ మూడున్నర తీసుకుందాము. ఇలా క్రాస్గా తొమ్మిదిన్నరకు మార్కింగ్ వేస్తే నాకు ఒక వన్ ఇంచ్ బయటకే వచ్చేసింది. అక్కడ పట్టుకుని స్ట్రేట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే మనం బ్యాక్ కరువు ఫ్రంట్ కరువు తీయాలి కదా, అందుకుని. ఇలాగా తొమ్మిదో నెంబర్ కాబట్టి ఇలా కార్నర్ దగ్గర నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ కరువు కోసం షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఈ టూ ఇంచెస్ అని చెప్పాను కదా క్రాస్గా, అది తొమ్మిదో నెంబర్ వస్తేనే. ఇలా బ్యాక్ కరువు తీసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కదా, ఇలా కరువు తిరిగిన చోట ఇలా స్టాండింగ్ లైన్ ఉంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు అంతే. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మంచిగా కరువు షేప్ అనేది వచ్చేస్తుంది. సైడ్కి అతుకులు పడతాయండి. హ్యాండ్ లూజ్ చూపిస్తాను చూడండి ఎంత ఉందో, చూసారా? మనకి ఫోర్ ఫోల్డింగ్ చేస్తే ఎంత ఉందో అంత హ్యాండ్ లూజ్ ఉంది. నాకు ఎగస్ట్రా రెండు ఇంచులు లేదు. అప్పుడు ఏం చేయాలి మనం, ఒకటి పావు మీటర్ అనేది నేను కొత్తలో ఏం చేశానంటే నేనే తెచ్చుకునేదాన్ని. ఒకటి పావు మీటర్ తెచ్చుకుని నేనే వన్ మీటర్ డబ్బులు తీసుకునేదాన్ని. కానీ తర్వాత నాకు కూడా విసుగొచ్చేసిందండి, అస్తమానం వీళ్ళకి ఇదే అలవాటు అయిపోతుందని చెప్పేసి అతుకులు పడతాయని చెప్పేసేయండి. నా దగ్గర ఏ పీస్ ఉంటే ఆ పీసు దగ్గరగా ఉన్న పీస్ని కట్ చేస్తాను, అతుకులు పడతాయని చెప్పేసి నేను అలాగే చెప్తున్నాను. మీకు వన్ మీటర్లు వన్ మీటర్ కన్నా ఎక్కువే పడుతుంది, కానీ నా దగ్గర ఉన్న పీసులు కొంచెం దగ్గర దగ్గర ఉన్న కలర్స్ అయితే జాయిన్ చేస్తాను, తర్వాత అతుకులు పడ్డాయని అనకూడదు అని ముందే చెప్పేసుకోవాలన్నమాట, మొహమాటం లేకుండా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసాను.
అయితే ఇక్కడ చూడండి, నేను హ్యాండ్కి జాయింట్లు పడతాయని చెప్పేసి ఇక్కడ కట్ చేస్తాను కదా, హ్యాండ్ కర్వ్ తిరిగిన చోట పీసెస్ కట్ చేసి జాయింట్ వేస్తాను కదా. ఇప్పుడు అలా చేయకూడదు అనమాట, ఎందుకంటే మనకి క్లాత్ తక్కువ అయిపోతుంది. వేరే దగ్గరగా ఉన్న క్లాత్ ఉంటే జాయిన్ చేసుకోండి, కానీ ఈ లైనింగ్లో ఉన్న క్లాత్ని కట్ చేయకండి. చిన్న సైజు అయితే కట్ చేయొచ్చు, కానీ పెద్ద సైజు పైగా మనకి ఎక్కువ లైనింగ్ కూడా లేదు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో అర్థమైంది కదా, హ్యాండ్ దగ్గర ఎలా కర్వ్ షేప్ వచ్చింది చూసారా, అక్కడ ఉన్న క్లాత్ని కట్ చేయకూడదు అనమాట. మామూలుగా హ్యాండ్స్కి సైడ్కి జాయింట్లు పడటానికి నేనే కట్ చేయమని చెప్తాను, క్లాత్ అనేది బాగా పర్ఫెక్ట్గా షేప్ ఉంటుందని. కానీ ఇలా కట్ చేయకూడదు. ఇప్పుడు ఇప్పుడు ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి. నెక్ కింద నుంచి మాత్రమే చూసుకోవాలి చెస్ట్ లూజ్ అనేది ఎంత ఉందనేది. నాకు ఇరవైన్నర వచ్చింది, అంటే ఒక రెండో భాగం పదింపావు. పదింపావుకి మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేయండి, ఇలా పట్టేసుకుని పైన ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకుని నెక్ డీపు కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. పైన కూడా పదింపావుకి మార్కింగ్ వేయండి. అంటే ఇది వచ్చేసి మనకి ఫార్టీ టూ సైజ్ అనమాట. Forty two forty two size, నలభై రెండో సైజు. ఇక్కడ కూడా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇదే అయిపోయిందండి. నెక్ విడ్త్ ఖచ్చితంగా రెండున్నర ఇంచులు ఉండాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు పావు తీసుకోండి. యాక్చువల్గా మూడున్నర తీసుకోవాలి, కానీ ఇది పెద్దవాళ్ళ సైజు కదా, సో మనమైతే మూడు పావు తీసుకుంటే సరిపోతుంది. మరి ఈ వీప్ అంతా కనిపించాలంటే మాత్రం ప్రాబ్లం అయిపోతుంది. ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకున్న తర్వాత ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, అంతే. ఇప్పుడు ఒక పావించ్ అని చెప్పాను కదా, నెక్ పక్కన ఒక పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలని. అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఆరు మీద రెండు గీతలు అయితే వచ్చిందండి. చంకడౌన్ నేనైతే ఆరున్నర ఇంచులు అయితే పెడుతున్నా, చూద్దాం ఆరున్నర ఇంచులు అనేది సెట్ అవుతుందో లేదా అనేది. ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు ఖచ్చితంగా ఉండాలి, లేదంటే పట్టేస్తుంది. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా, అంతే. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే మ్యాచ్ అవ్వలేదు, ఎందుకంటే ఆర్మ్ లూజు మరీ తొమ్మిదిన్నర ఉంది కదా, అక్కడ తొమ్మిది తొమ్మిది ఇంచులే వచ్చిందనమాట. నేను ఒక పాతకు ఏడు ఇంచులకైతే చంకడౌన్ దింపుతున్నాను, ఎందుకంటే చెస్ట్ లూజ్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. పది పావు ఉంది, కానీ మనకి మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి కొంచెం ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా దింపుతున్నానండి కిందకి. పాతకు ఏడించులు అనమాట. ఇక్కడ కూడా అంతే, పాతకు ఏడించులకైతే మార్కింగ్ వేసాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి.
ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి, అంతే. ఇక్కడ కింద నుంచి కొలుచుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. సరిపోయింది. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు అయితే మరీ తక్కువ అండి, అసలు ముప్పై ఒక్క ఇంచు అనమాట. నాలుగో భాగం వచ్చేసి ఏడు పావు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే అది పాతకు ఎనిమిది ఇంచులు. ముప్పై ఒకటిలో నాలుగో భాగం పాతకు ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పాతకు తొమ్మిది ఇంచులు. పాతకు తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అయితే తీసుకుంటున్నాను, ఇలాగా సరిపోతుంది. ఇలా మంచి షేప్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఫార్టీ ప్లస్ సైజ్ వస్తే నెక్ కింద నుంచి చూసేసుకోండి, ఎందుకంటే వాళ్ళకి హెవీ బాడీ ఉంటుంది కదా. అది సన్నగా ఉన్న వాళ్ళకైతే ఆర్మ్ లూజు, డీప్ నెక్ వచ్చి సన్నగా ఉన్న వాళ్ళకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది అనమాట. డీప్ నెక్ బ్లౌజ్కి అంటే నెక్ డీప్ అనేది తొమ్మిది ఇంచి స్టార్ట్ అవుతుంది, నెక్ డీప్ అనేది. అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి, అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. నేను చెప్పాను చూసారా, అక్కడ క్లాత్ కట్ చేయకూడదు అని. ఆ క్లాత్ అనేది షోల్డర్ దగ్గర వస్తుంది అనమాట. అందుకనే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుందండి. అర్థమైంది కదా, దీనివల్ల క్లాత్ సేవ్ అవుతుంది. యాక్చువల్గా ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి, అదే చిన్న సైజు అయితే అక్కడ క్లాత్ కట్ చేసుకుని సైడ్కి అతుకులు వేసుకోవచ్చు. కానీ ఇది మరీ పెద్దగా ఉంది సైజు, ఆర్మ్ లూజ్ ఎక్కువ బాగా. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేయండి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా హైట్ దగ్గర, అదేవిధంగా మనకి వీపు పార్ట్ దగ్గర ప్రతి చోట కూడా మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా చూడండి. ఇక్కడ వీపు పార్ట్ దగ్గర కూడా అంతే ఇలాగా, ఓకేనా. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేసేయండి, ఎందుకంటే మన మార్కింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ లో తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ హైటు ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, మనం జాయిన్ చేస్తాం చూసారా కుట్టు, ఆ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి, మెయిన్ డాట్కి మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఆ ఖర్చులతో కలిపి చూస్తే నాకు పన్నెండున్నర వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకున్నాను నేను కూడా అని పన్నెండున్నరకి మార్కింగ్ అయితే వేశాను. ఇలాగ నీట్గా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ సైడ్కి రెండున్నర ఇంచులు ఉండాలండి. బ్యా అందుకనే బ్యాక్ పార్ట్ హ్యా హైట్ కూడా మార్కింగ్ వేయమంటాను. అంటే బ్యాక్ పార్ట్ హైట్ నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వస్తుంది అనమాట. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి తక్కువ ఉంది అందుకుని. అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ నెక్ అండి, వీళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్ కొంచెం ఎక్కువైనా కూడా మొత్తం ముందుకు జారిపోతుంది అనమాట చెస్ట్ అనేది. సో కాబట్టి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి.
అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇదిగోండి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూస్తే నాకైతే ఆరున్నర ఇంచులు వచ్చింది. ఆరున్నర కన్నా రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను. చెప్తాను కదా నెక్ దగ్గర స్లోప్ ఇస్తానని. ఆ మార్కింగ్ ఎలా చేసుకోవాలి, పైన ఫస్ట్ లైన్ ఉంది కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి చూసుకోవాలన్నమాట. ఎల్ షేప్ ఇచ్చేసి కొంచెం ఇలా క్రాస్గా ఇవ్వండి, అంతే. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా కర్వ్ తిప్పుకుంటే క్రాస్గా మార్కింగ్ వేస్తే నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి, పెద్ద సైజు కాబట్టి ఆ లైన్ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ ఉంది కదా, అక్కడ నుంచి రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ లూజ్గా ఉంటుందంట వీళ్ళకి, అందుకుని. అయిపోయిందండి. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసి రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ అంటే ఒక డాటు. ఆ తర్వాత వచ్చేసి మూడు రెండు డాట్లను బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకుంటాం. కానీ కుట్టేటప్పుడు మెయిన్ డాట్ను పట్టుకుంటే చంక దగ్గర డాట్ ఈజీగానే వచ్చేస్తుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మెల్లగా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఏమాత్రం మార్పు చేసినా మళ్ళీ ఫిట్టింగ్ అంతా పోతుంది. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇంకా చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్స్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి ఇక్కడ ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా. షేప్ బెల్ట్ కట్ చేయాలంటే ఖచ్చితంగా మీకు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని టేప్ని ఒక పావు ఇంచు పైకి వదిలేయాలన్నమాట. పైకి వదిలేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ ఈజీగా కట్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. ఇలాగ లైన్ వేసుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి.
పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. నడుము లూజ్ తక్కువ ఉన్న చెస్ట్ ఎక్కువ ఉంది కదా, అందుకుని. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి వైపుకి మూడు పావు వచ్చింది. అంటే టేప్ని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసాను అనమాట. షేప్ దగ్గర రెండున్నర అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టూ లేయర్స్ అయితే అయిపోయిందండి. ఇంకొక లేయర్ ఇంకొక లేయర్ వేరే క్లాత్ వేస్తాను, లేదు క్లాత్. ఈ సైడ్ కూడా మనకి ఏదో అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాలన్నమాట. మీరు నేను ఒకటే చెప్తున్నానండి, మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి బ్లౌజులు వస్తే ఖచ్చితంగా అతుకులు పడతాయని చెప్పండి. వాళ్ళు కుడుతున్నారు వీళ్ళు కుడుతున్నారంటే నాకు రాదని చెప్పేసేయండి. నేను అలాగే చెప్తాను, మొహమాటం మొహమాటం లేకుండా. మనం పెద్ద గ్రేట్ అని చెప్పుకుంటానికి నిరూపించుకుంటానికి ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం లేదండి. ఇది పెద్ద హెడ్ఏక్ అనమాట. ఇంత చిన్న చిన్నవి కూడా అతుకులేసి కుట్టినా మనకు అంత వాల్యూ కూడా ఇవ్వరు. ఇంకా పైగా ఇంకొక పది బ్లౌజులు తీసుకొచ్చి ఇస్తారు. మళ్ళీ వాళ్ళ చుట్టాలు కూడా చెప్తారు, ఇలాగా ఎంత తక్కువ బ్లౌజ్ ఇచ్చినా కూడా చక్కగా కుట్టేస్తుందని. అది ఎంత టైం పడుతుందో ఒక టైలర్కి మాత్రమే అర్థమవుతుంది. సో అర్థమైంది కదండి మీకు. ఖచ్చితంగా అవ్వుతేనే కుట్టండి, లేదంటే ఇలాగ అతుకులు పడతాయి, ఇంకా కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది అని చెప్పండి. లేదు వాళ్ళు కుడతారు వీళ్ళు కుడతారంటే మాత్రం నాకైతే రాదని చెప్పేసేయండి. ఓకేనా? ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది, మీకు ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ ఉపయోగపడుతుంది. నేను ఇలా చెప్తున్నానని కాదు, నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను మీకు. ఇలా చాలా నేను ఇబ్బంది పడి పడి ఈ స్టేజ్కి వచ్చానండి. ఎక్కువ చూడండి, సగానికి ఫోల్డ్ చేస్తాను, రెండు వైపులా సేమ్ సైజు బార్డర్ వచ్చింది నాకు. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఓకేనా? ఇలా పెట్టేసుకుని కట్ చేసుకొని నేనైతే గమ్ముతో జాయిన్ చేస్తానండి. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా షూట్ చేశాను, రేపు పోస్ట్ చేస్తాను మీకు. గమ్ముతో జాయిన్ చేస్తాను మొత్తం కూడా. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా చూడండి ఎలా కట్ చేస్తున్నానో మీరు అబ్జర్వ్ చేయండి. ఓకేనా? ఇక్కడ కూడా అంతే ఇలాగా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ కొంచెం అతుకులు పడతాయి, కుట్టేటప్పుడు వేయచ్చు. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలండి, లేదంటే పోగులు బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. సో ఇదండి ఈరోజు వీడియో. టిప్స్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.